పులిహోర అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ సింపుల్గా చేసుకోవాలని చాలామంది అనుకుంటారు. అదే మనం చింతపండు వేసుకుంటే కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ పడుతుంది. సో అలా కాకుండా క్విక్గా టెన్ మినిట్స్లో ఎలా చేసేసుకోవాలో, ఆవు పులిహోర ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుకైతే నేనైతే రైస్ ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఈ రైస్ బాగా చల్లారే కోసం అయితే ఒకటి ఏదైనా మనం మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ రైస్ పెట్టేసి ఇది పొడి పొడిగా ఆడేలాగా సో చల్లార్చి పెట్టుకొని పెట్టుకుందాం. సో ఈలోపు మనం వచ్చేసి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒకటిన్నర స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకోవాలి. నేను ఇక్కడ అలాగే ఎండుమిర్చి వేస్తున్నాను. సో మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, అందుకు తక్కువ క్వాంటిటీ. సో మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే బాగా గ్రైండ్ అవ్వడం కోసము, ఆవాల్లో వగరు తగ్గించడం కోసం అయితే సాల్ట్ కూడా వేసుకొనేసి ఈ విధంగా అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పోపుకు వచ్చేసి పెనం పెట్టుకొని ఇందులో ఆయిల్ వచ్చేసి నేను పల్లి ఆయిల్ వేసాను. సో చాలా బాగుంటుంది పల్లీల నూనె వాడడం వల్ల. ఆయిల్లోకి అయితే నేను ఒక గుప్పెడ వరకు అయితే పల్లీలు వేసుకున్నాను. సో ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూను ఉద్దిపప్పు. సో ఇవి వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, బట్ వేస్తే టేస్ట్ అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ ఈవెన్గా వేగే కోసం అయితే ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి అన్ని పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. సో ఇలా వేగిన తర్వాత ఇక్కడ ఆవాలు ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బట్ మాకు ఇష్టమని నేను ఆవాలు ఎక్స్ట్రా వేస్తున్నాను. సో ఆవాలు ఒక స్పూను, అలాగే జీలకర్ర కూడా ఒక స్పూను. సో ఇప్పుడు ఇందులోకైతే నేను కారానికి తగ్గట్టు ఆల్రెడీ మనం వేసాము, సో దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. నాలుగు పచ్చిమిర్చి చీలికలు, అలాగే రెండు ఎండుమిర్చి తుంచినటివి అయితే వేసుకోవాలి. సో ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి వేసాము, సో చిట్లే ఛాన్స్ ఉంటుంది, సో జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు నేను ఇక్కడ వచ్చేసి కాజు వేసాను, మీది కూడా ఆప్షనల్ అండి. అలాగే మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొనేసి ఇప్పుడు ఇవన్నీ బాగా ఈవెన్గా వేగేలాగా అయితే వేయించుకోవాలి. కాజు ఫస్ట్లో వేస్తే నాకు మాడుతుంది అనేసి నాకు నచ్చదు, అందుకోసమే నేను ఈ విధంగా లాస్ట్లో అయితే వేసుకొనేసి ఈ ఆయిల్లో హీట్ ఉంటుంది కాబట్టి ఆ హీట్కైనా వేగిపోతుందని వేసాను. సో ఈ పప్పుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకి రైసు మరి పూర్తిగా కాకుండా కాస్త వేడిగా, అంటే కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. అలాగే మనము ఆవపిండి ఆడించేటప్పుడు మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదా, సో దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని మరి కొద్దిగా ఇక్కడ సాల్ట్ వేసుకోండి. మీరు ఇక్కడ ఇలా పచ్చిది ఇష్టం లేదు పసుపు అంటే పోపులో అయినా వేసుకోవచ్చు, బట్ ఇలా వేస్తే టేస్ట్ అండ్ రైస్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా వేసిన తర్వాత అంతా బాగా రైస్లో కలిసిపోయేలాగా అయితే కలుపుకోవాలి. నేను ఫస్ట్తో గరిటతో కలిపాను, బట్ కంఫర్ట్ అనిపించలేదు. సో ఈ విధంగా అయితే చేత్తో కలుపుకున్నాను. సో ఇలా చేసుకున్న తర్వాత మనం పోపు పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ పోపునంతా ఎంత క్వాంటిటీకి రైస్కి తగ్గట్టు అయితే వేసుకొనేసి ఇప్పుడు ఇదంతా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే పోపుని రైస్ కప్పెడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఆవు పిండి ఆడిచి పెట్టుకున్నాం కదా మిక్సీ జార్లో, సో ఆ పౌడర్ కూడా వేసుకొనేసి సో ఇది కూడా ఒకసారి బాగా కలిపేలాగా ఒకసారి కలిపేసుకోండి. సో మీకు ఎక్కువ క్వాంటిటీనా తక్కువ క్వాంటిటీనా అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అయితే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. సో ఇలా ఇదంతా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఓన్లీ లెమనే వాడుతున్నాను, అందుకే మనకి త్వరగా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా అంతా కలిపేసుకొనేసి ఇదే స్టేజ్లో మనకు ఉప్పు సరిపోయిందా లేదా, అలాగే పులుపు సరిపోయిందా లేదా అనేది టేస్ట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సో అంతేనండి. సో ఇంత ఈజీగా ఉండే ఆవు పులిహోర ఎవరికి నచ్చదు, మీరు కూడా చెప్పండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టము అండ్ త్వరగా కూడా చేసుకోవచ్చు. సో లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీ రెసిపీ కదా. సో మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ నా రెసిపీస్ కోసం మీరు తప్పకుండా నా ఛానల్ అయితే వాచ్ చేయండి. సో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Thank you for watching. Bye.